హలమకొండలోని కాకతీయ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో కేంద్ర యువజన సర్వీసులు క్రీడా వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు మై భారత్ ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ సంస్థల ఆధ్వర్యంలో సర్దార్ నూట యాబైవ ఐక్యత పాదయాత్రను నిర్వహించారు ఈ సందర్భంగా ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ స్నేహ శబరి పూలమాలలు వేసి జ్యోతి ప్రచారణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ స్నేహ బరీప్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశంలో స్వేచ్ఛ కోసం తప్పించేవారని ఎన్ని భాషలు మాట్లాడినా ఎన్ని ప్రాంతాలు ఉన్నా మనమందరం ఒకటేనని చాటి చెప్పేవారని వివరించారు

పోరాటంలో పోరాటంలో క్రియాశీల క్రియాశీల భాగస్వామి శైలిని అనుసరిస్తూ అనుసరిస్తూ నాతో పాటు నాతో పాటు ఏ ఒక్కరు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ వన్ ఫిఫ్టీ యానివర్సరీ సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మరి ఒకసారి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కి మై ప్రీవియస్ స్పీకర్ సెట్ సర్దార్ వల్లభాయ్ పటేల్ వాజ్ వన్ మ్యాన్ మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు దేశం చాలా భాగాలుగా విభజించబడి ఉంది దాదాపు ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ప్రిన్స్లీ స్టేట్స్ అంటే దే ఆర్ రూల్డ్ బై డిఫరెంట్ డిఫరెంట్ కింగ్డమ్స్ కింగ్స్ రూలర్స్ ఇస్ యువర్ ఆల్ ఇండియన్స్ అండ్ ఓన్లీ ఆ ఐడెంటిటీ మనకి అంత సెక్యూరిటీ కూడా ఇస్తుంది వెన్ ఇఫ్ యూ కంపేర్ ఇన్ ద వరల్డ్ ఆల్సో వ్యూఆర్ ఆల్ సేఫ్ బికాస్ ఆఫ్ అవర్ ఐడెంటిటీ యాజ్ ఇండియన్స్ సో లెట్ ఇస్ ఆల్ అగేన్ వన్స్ అగేన్ టుడే ఫార్ సేఫ్ ఇన్క్లూసివ్ నాన్ డిస్క్రిమినేటివ్ ప్రోగ్రెసివ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ్రగ్ ఫ్రీ సొసైటీ